భార్యతో జ్ఞానంతో కాపురం చేయటం అంటే ఒకటి, ఆమెకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ప్రతి భర్త తన భార్యకు రెస్పెక్ట్ ఇవ్వాలి, మర్చిపోవద్దు. రెస్పెక్ట్ ఇచ్చి తీరాలి. ఎందుకంటే నువ్వు తాళి కట్టావు అనే ఒక కారణంతో, నువ్వు పెళ్లి చేసుకున్నావు అనే ఒక కారణంతో తన సొంత ఊరిని వదిలి నీ దగ్గరికి వచ్చేస్తుంది, తన ఇంటిని విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చేస్తుంది, తన తల్లిదండ్రుల్ని విడిచి నీ దగ్గరికి వచ్చేస్తుంది, అన్నదమ్ముల్ని అక్క చెల్లెండ్రుల్ని విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చేస్తుంది, రక్త సంబంధుల్ని స్నేహితుల్ని బంధువుల్ని విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చేస్తుంది, తన స్వాతంత్ర్య స్వాతంత్రతను విడిచిపెట్టి వచ్చేస్తుంది కదా. ఆమెకు ఫ్రీడమ్ ఉంటుంది అక్కడ. తొమ్మిదింటికి లేచి అడిగేవాడు లేడు, ఏదో పిల్ల పడుకుందని అనుకుంటారు ఇంటి దగ్గర. కానీ నీ దగ్గరికి వచ్చాక ఉదయం ఐదింటికి లేవాలి. ఆమె స్వతంత్రత ఏమైంది చెప్పండి? ఇప్పుడు పోయింది. ఆమె స్వతంత్రతను విడిచిపెట్టి వచ్చేస్తుంది నీ దగ్గరికి, నీ మీదే ప్రాణం పెట్టుకుని వచ్చేస్తుంది. ఆఖరికి తన ఇంటి పేరును కూడా వదిలేసి వచ్చేస్తుంది. అవునా కదండి? ఇక నుండి నీ ఇంటి పేరే, ఇక నక్కో కుక్కో బొక్కో ఉంటది కదండి. ఏ ఉండదా? ఏ బొక్కవారు లేరండి, అదొక ఇంటి పేరు, తప్పు పేరేం కాదు సుమి. అది పందివారు కూడా ఉన్నారు, పిల్లివారు ఉన్నారు, లేరండి? మరే ఏదో పిల్లో కుక్కో నక్కో పందో ఉంటది కదా నీ ఇంటి పేరు, అది పెట్టుకుంటుంది. ఆ ఇంటి పేరు పెట్టుకుంటుంది ఈవిడ. వాళ్ళ ఇంటి పేరు ఎంత గొప్పదైనా, నీ ఇంటి పేరు ఎంత కుక్క నక్క పందైనా అది పెట్టుకుని తిరుగుద్ది ఈవిడ. అంత ముందు వరకు వాళ్ళ ఇంటి పేరు రాజాది రాజ రాజ మార్తాండ రాజ గంభీర గజకర్ణ గోవర్ణ టక్కుటమారా అని ఎన్నున్నా అవన్నీ వదిలేసి నీ ఇంటి పేరు ఏంటమ్మా? నక్కండే కుక్కండే, సిగ్గుపడదు, పిల్లండే పందండి, అవునా కదా? పెట్టుకు తిరుగుద్ది. ఇంటి పేరును సైతం విడిచిపెట్టి వచ్చేస్తుంది. అంత త్యాగం చేసి వచ్చింది. ఇంకా చెప్పనా, నీ వంశాన్ని నిలవబెట్టడానికి నీ దగ్గరికి వస్తుంది. ఆమె లేకపోతే, ఆమెతో కాపురం చేయకపోతే నీ వంశం నిలబడుద్దా? నిలబడదు కదా. నీ వంశాన్ని నిలబెట్టడానికి వస్తుంది ఆవిడ. అన్ని త్యాగం చేసి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు రెస్పెక్ట్ చేయొద్దా? ఖచ్చితంగా జ్ఞానంతో ఉండండి. భార్యకు రెస్పెక్ట్ ఇవ్వండి. రెస్పెక్ట్ చాలా అవసరం. నేను నా భార్యకు రెస్పెక్ట్ ఇస్తాను. నేను ఇప్పటికీ కూడా నా భార్య అలిసి ఉన్నప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు నేను ఆమె కాళ్ళు ఒత్తుతానండి. ఇప్పటికి కూడా నా భార్య కాళ్ళు ఒత్తుతాను. పైగా తద్వారా నాకు దీవెన ఉంది. ఎందుకంటే నా భార్య గొప్ప ప్రార్థనా పరురాలు. నా కొరకు మోకరించే మోకాళ్ళు, నా కొరకు నల్లగా కాయలు కాసేసిన మోకాళ్ళు అవి. ఎప్పుడు ఎక్కువగా ప్రార్థనలో గడిపే భార్య నా భార్య.
నేను చాలా చోట్ల చెప్తూ ఉంటాను, డాక్టర్ని చేసుకున్నంతలో డాక్టర్ అమ్మ అయిపోదు, పాస్టర్ని చేసుకున్నంతలో పాస్టర్ అమ్మ అయిపోదని. డాక్టర్ని చేసుకున్నంతలో డాక్టర్ అమ్మ అయిపోద్దా? నేను డాక్టర్ని పెళ్లి చేసుకున్నాను, నేను డాక్టర్ అమ్మని కుట్లే హెత్తాను కట్లే హెత్తాను అనుకోండి, ప్రజలు పారిపోతారు, పేషెంట్లు చచ్చిపోతారు. అవునా కదండి? కనుక అలా కుదరదు. నువ్వు డాక్టర్ డాక్టర్ అయితేనే డాక్టర్ అమ్మవి. అంటే డాక్టర్ని చేసుకున్నంతలో డాక్టర్ అమ్మ అవ్వవు, వైద్యం తెలిస్తేనే డాక్టర్ అమ్మ. పాస్టర్ని చేసుకున్నంతలో పాస్టరమ్మ అవ్వవు, సేవ చేస్తేనే పాస్టరమ్మ. అదనమాట అండి. నేను ధైర్యంగా చెప్పగలను, నా భార్య పాస్టరమ్మ, సేవ చేస్తుంది ఆవిడ, ప్రార్థిస్తుంది ఆవిడ, పరిచర్య కోసం కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తుంది. కనుక నా భార్యని ఎక్కువగా రెస్పెక్ట్ చేస్తాను, రెస్పెక్ట్ ఇస్తాను ఆవిడకి. ఆమె కాళ్ళు కూడా నొక్కుతాను, ఏమి ఇబ్బంది లేదు నాకు చెప్పుకోవటం. వాళ్ళ పాదాలు కాళ్ళు ఒత్తినా తప్పేమి కాదు, ఎందుకంటే మనలో సగ భాగం. అవునా కదా? బెటర్ హాఫ్ అంటారు కదా, మనలో ఒక భాగం. కనుక భార్యను రెస్పెక్ట్తో చూడాలి, భార్యకు రెస్పెక్ట్ ఇవ్వాలి. At the same time biscuit వేయాలి. ఇది చాలా అవసరం. ఇది కూడా అమ్మ బాబాయ్ మామూలు విషయం కాదు ఇది. భార్యకి రెస్పెక్ట్ ఇవ్వటం ఎంత ముఖ్యమో బిస్కెట్ వేయటం కూడా. మరీ కుక్క బిస్కెట్లు వేయకండి. కొంతమంది మరీ కుక్క బిస్కెట్లు వేస్తారు, అలా వేయకండి. మరి వెళ్ళి ఆ ఆ సినీ యాక్టర్ కంటే నువ్వే బాగుంటావు, ఈ కుక్క బిస్కెట్లు ఈ పని చేయు. బిస్కెట్ మంచి క్రీమ్ బిస్కెట్ వేయండి. ఇప్పుడు ఒక్కోసారి కుటుంబంలో అన్నం అన్నం ఉప్మా అయిపోద్ది, కూర చారు అయిపోద్ది, వంట చెడిపోద్ది. అవునా కదా? ఎందుకంటే మన వంటశాలలు ప్రయోగశాలలు. వంట ప్రయోగశాల ప్రయోగశాల ఒక్కోసారి మన వంటశాల ఇంటి దగ్గర. అప్పుడు ఏం చేయాలంటే ఆ రోజే ఓ ముద్ద ఎక్కువ తినేయాలి. వంట చెడిపోయినప్పుడే ఓ మొగ ముద్ద ఎక్కువ తినేసి, ఆహా ఎంత అద్భుతంగా ఉండేవు, మా అమ్మ కూడా ఎప్పుడు ఇలా వండలేదని చెప్పాలి. ఎందుకంటే మన అమ్మ అంత దరిద్రంగా వండదు కాబట్టి. మన అలా వండదు కదండి. ఆ మాటను బయటికి చెప్పకూడదు, లోపల పెట్టుకుని ఎంత అద్భుతంగా ఉండే, మా అమ్మ కూడా ఎప్పుడు ఇలా వండలేదని చెప్పాలి. ఆ తర్వాత ఆమె తినేటప్పుడు అర్థమవుతుంది కూర చెడిపోయింది, వంట పాడైపోయిందని. ఇంకోసారి జాగ్రత్తగా వండుతుంది. అంతేగాని నీ మొహంలా ఉంది ఈ వంటకం అన్నామనుకో, మరి ఆ మొహాన్ని చేసుకున్నావు మరి అంటది. అప్పుడు ఎలా ఉంటది పంచి ఎవరికప్పుడు? మరి అది ఎందుకు వచ్చిన పంచి? అప్పుడు పంచి తప్పనిసలా పేలుద్ది మన వైపు, అవునా కదా? కనుక అలాంటి వద్దు, ఎంత అద్భుతంగా ఉండే అనాలి. భార్యకి బిస్కెట్ కూడా వేయాలి, అది చాలా అవసరం అండి, చాలా అవసరం. అలాగా బిస్కెట్ వేయాలి. పైగా నిష్ఠూరపరచకూడదు భార్యని. ఎందుకంటే కొన్నిసార్లు పరిచర్యలో కావచ్చు, మనం వెళుతున్న ప్రాంతాల్లో కావచ్చు, మనము కలిగి ఉన్న సాటి అయిన సహాయమైన భార్య కంటే కూడా గొప్పవాళ్ళు మన కంటికి కనబడతారు.
వాళ్ళతో కంపేర్ చేయకండి. ఎందుకంటే నీ కాలు ఇరిగిపోతే ఆవిడొచ్చి చూడదు, చూడాల్సింది ఎవరు? మరి పనికి మాలిన కంపారిజన్స్ చేయకూడదు. దేవుడు నీకు ఇచ్చిన భార్య ప్రత్యేకమైన ఆమె, ఆమెకు రెస్పెక్ట్ ఇవ్వాలి, బిస్కెట్ వేయాలి. ఇది తెలిస్తేనే జ్ఞా జ్ఞానంతో కొండ పగిలిపోకుండా కాపురం చేయగలుగుతా. ఎందుకంటే బలహీనమైన ఘటం, ఘటం అంటే ఏమిటి? కొండ. కొండ పగలకుండా చూసుకోవాలి. కొండ పగిలితే గుండె పగిలిపోద్ది మనకి, గుండె చాలా ప్రమాదం. కనుక చాలా జాగ్రత్త సుమి, మన పేరుకి రిపేర్ వచ్చేద్దామనా కదా. అందుకని జ్ఞానముతో కాపురం చేసుకోవాలి, భార్య ఎడల జ్ఞానంతో ప్రవర్తించాలి. ఇక్కడ దాకా మీకు అర్థమైందా? రైట్. అదే సమయంలో పిల్లల విషయంలో ఎలా ఉండాలి? బాధ్యత కలిగిన తండ్రిగా ఉండాలి. ఒక కవి అంటాడు, తండ్రి తన చూ తను చూడలేనివి కూడా పిల్లలకు చూపెట్టాలని భుజాలపై మోస్తాడు పిల్లల్ని అంటాడు కవి. అలాగా నువ్వు పది మెట్లు ఎక్కితే వాళ్ళని పదకొండో మెట్టు నుండి ఎక్కించేలా చూడాలి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు ఓ గొప్ప తరం కావాలి. ఒక ఉన్నతమైన తరాన్ని ప్రపంచానికి మనం అందించాలి. వాళ్ళు ప్రపంచానికి దీవెనకరమైన వ్యక్తులుగా మారిపోవాలి. అలా నీ బిడ్డలను చూసుకోవాలి. ఇది ఒక తండ్రిగా నువ్వు నిర్వర్తించవలసిన బాధ్యత. ఈ విధంగా కుటుంబాన్ని నువ్వు చూసుకోవాలి. అర్థమవుతుందా? భయభక్తులు కలిగి నీ కుటుంబాన్ని కట్టుకోవాలి. భార్య అయితే జ్ఞానంతో కట్టుకోవాలి, భర్త అయితే భయభక్తులతో కుటుంబాన్ని కట్టుకోవాలి. నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నీ కుటుంబాన్ని కట్టుకోగలుగుతావు. నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోగలిగితే ఎలా ఉంటుందో తెలుసా? నీ కుటుంబం నీవు మొవ్వు వేసే ఖర్జూరపు వృక్షంలా ఉంటావు. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్ష వలె వలె ఉంటది. నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవా మొక్కల్లా ఉంటారు. నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వే అనుభవిస్తావు. నీ పిల్లల పిల్లల్ని చూసే ఆరోగ్యాన్ని, ఆయుష్ని పొందుకుంటావు. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తారు. అలా కాకుండా భయం లేని కోడి బజార్లో గుడ్డెట్టినట్టు తిరుగుతూ కుటుంబాన్ని పట్టించుకోకుండా, భయభక్తులతో భయభక్తులతో కుటుంబాన్ని కట్టుకోకుండా బ్రతికితే నువ్వు గోక్షర వృక్షంలా ఉంటావు. గోక్షర వృక్షం అంటే గవర్నమెంట్ తుమ్మ చెట్టు అండి. నువ్వు తుమ్మ చెట్టులాగా ఉంటావు. ఆవిడేమో రేగ్గంపలాగా ఉంటది. పిల్లలేమో రోడ్ల పక్కన పిచ్చి మొక్కల్లా తిరుగుతూ ఉంటారు. నీ పిల్లల పిల్లల్ని చూసే ఆరోగ్యం, ఆయుష్ ఉంటుందో ఉండదో చెప్పలేం. నీ చేతులు కష్టార్జితాన్ని నువ్వు అనుభవించలేవు. చిలు సంచులు వేసినట్టు పోతా ఉంటది. ఇక సీయోనులోని యెహోవా నిన్ను మరి అది ఆశీర్వదించరు. నీ కుటుంబం అడవి కుటుంబంలా తగలడుతుంది. అడవి కుటుంబంగా ఉండాలా, ఆశీర్వాదపు కుటుంబంగా ఉండాలా? అందుకని భయభక్తులతో పురుషులు కుటుంబాన్ని కట్టుకోవాలి. సామెతల గ్రంథంలో నుండి జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటారు. స్త్రీలు జ్ఞానంతో కట్టుకోవాలి. మరి.